అన్ని విషయాలు తెలుసు. రాయలసీమలో రాజకీయం నేర్పాల్సిన అవసరం లేదు. తెలివైన వాళ్ళు ఉన్నారు. మన బలం మనకు తెలియదు. మన బలం రాజకీయంలో నిలిచే వాళ్ళు ఎమ్మెల్యేలకు తెలుసు. సో ఇతన్ని పట్టుకుంటే, ఈ బలిజ ఊరిని పట్టుకుంటే, ఈ బలిజ కుటుంబాన్ని పట్టుకుంటే ఈయన ఎంతైనా చేస్తాడు, వాళ్ళకు మాట్లాడితే చాలు అనేసి చక్కగా మాట్లాడి మనోళ్ళ దగ్గర నుంచి లబ్ధి పొందుతున్నారు. మనం లబ్ధి పొందడం లేదు. గెలిపే ఓట్లు వేసేంత వరకు మనము వేస్తాం, మళ్ళా మనకెందుకులే మన పని మనం చేసుకుంటామనేసి ఉండిపోతాం. ఆసక్తి ఉన్న ప్రతి ఒక్క బలిజ సోదరుడు గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి నుంచి మీరు ఎదిగేదానికి అవకాశాలు ఇప్పుడు మన నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మీరు ఇప్పుడు ఇరవై ఒకటి గెలుచుకున్నాం, రేపు ఎన్ని కావాలంటే అన్ని తీసుకునే శక్తి ఆయనకు ఒక నమ్మకం వచ్చింది. మీరందరూ కూడా సమాయత్తం కావాలని. రాయలసీమలో నాలుగు జిల్లాలు ఉన్నాయి. నాలుగు జిల్లాలకు చేరి యాభై రెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒకే ఒక ఎమ్మెల్యే మీ అందరి తరఫున రాయలసీమలో బలిజ సోదరుడుగా తిరుపతి పుణ్యక్షేత్రంలో పవన్ కళ్యాణ్ గారు, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో తిరుపతి.
ఈ రాయలసీమలో కడప జిల్లా పరిస్థితి ఒక్కసారి మీకు చెప్తా.
అందరికీ ఒక పారిశ్రామికవేత్తగానే కాకుండా మన కులంలో అందరికీ అండగా నిలబడినటువంటి శ్రీ సుధా మల్లికార్జునరావు గారికి, అలాగే వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా ఎవరైతే ఈ కార్యక్రమానికి పూనుకొని ఇంత గొప్ప ఘన విజయం సాధించడానికి కారకులు ఉన్నారో బాలిశెట్టి హరిప్రసాద్, అలాగే దద్దశెట్టి శ్రీనివాసులు అన్నగారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుకుంటూ ఇక్కడికి విచ్చేసేటువంటి ప్రతి బలిజ బంధువుకి, అక్క చెల్లెళ్ళకి, సోదర సోదరీమణులకి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ మనం చేరింది మనం చరిత్రను కొంచెం పెద్దలు చెప్పారు, దాసరాము గారు కానీ మిగతా వారు కానీ. మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినా, జ్యోతిబా పూలే గారు చెప్పినా, రామ్ మనోహర్ లోహియా గారు చెప్పినా, ఎవరికి ఎన్ని ఓట్లో వాళ్ళకన్ని సీట్లు. మరి మనం ఇరవై మూడు శాతం ఉన్నామని పెద్దలంతా చెప్తున్నారు, మరి మరికొన్ని సీట్లు ఉన్నాయా అంటే రామ్ మనోహర్ లోహియా గారు అప్పుడే చెప్పారు. కాన్షీరామ్ గారి ద్వారా కూడా అది ఆంధ్రప్రదేశ్లో ఎంతో ముందుకు తీసుకెళ్లారు, ఎన్టీ రామారావు గారి టైంలో కూడా. బడుగు బలహీన వర్గాలు, బలిజ వర్గాలు ఎనభై ఎనిమిది శాతం ఉన్నాయి. ఎవరికి ఎన్ని సీట్ ఓట్లు వాళ్ళకన్ని సీట్లు ఇవ్వాలి, సామాజిక న్యాయం జరగాలి, ఆర్థికంగా రాజకీయంగా ప్రతి ఒక్కరూ ఎదగాలంటే రాజకీయ న్యాయం జరగాలి అని ఎవరికి ఎన్ని ఓట్లున్నాయో సీట్లు ఇవ్వాలని ఈ యొక్క ఈ యొక్క నినాదాన్ని తీసుకొచ్చినటువంటి వారు ప్రతి ఒక్కరూ పెద్దలందరినీ కూడా మనం గుర్తు చేసుకుంటూ, అలాగే ఈ చరిత్ర మనకు మూడు సార్లు అవకాశం ఇచ్చింది. మరి ఇరవై మూడు శాతమైన మనకి అన్ని ఓట్ సీట్లు ఓట్లు సీట్లు ఉన్నాయంటే లేవు. కానీ చరిత్ర కాలం మనకు వంగవీటి మోహన్ రంగ గారి రూపంలో ఒక్కసారి అవకాశం ఇచ్చింది.
రెండోసారి చిరంజీవి గారి రూపంలో మనకు రెండోసారి అవకాశం ఇచ్చింది. కానీ మనము దురదృష్టవశాత్తు అవకాశాన్ని పోగొట్టుకున్నాం. కానీ ఈసారి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క రూపంలో మనకు ఒక అవకాశం వచ్చింది. ఆ అవకాశం ద్వారా మనం అందిపుచ్చుకొని ఇవాళ రాజకీయాన్ని మార్చుతాం, శాసిస్తాం, రాజకీయంలో ఎవరైనా కూర్చోబెడతాం, కిందకి దించగలం అని మనం నిరూపించగలిగాం ఈసారి. అది శ్రీ పవన్ కళ్యాణ్ గారి వల్ల మాత్రమే సాధ్యమైందని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అటువంటి పవన్ కళ్యాణ్ గారిని మనం గట్టిగా సపోర్ట్ చేద్దాం. ఆయన ఏం చెప్పినా తూచా తప్పకుండా పాటిద్దాం. మనం ఎందుకు ఏమిటి ఎలా ప్రశ్నించకుండా ఆయన వెంట నడుద్దాం. ఖచ్చితంగా ఇందాక పెద్దలు చెప్పినట్టు మనకు రాబోయే కాలంలో పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది. రాజ్యాధికారం కూడా ఖచ్చితంగా మనకు వస్తుంది అని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మనమందరం కూడా సింధువు సింధువు కలిస్తే, బిందువు బిందువు కలిస్తే సింధువు అయినట్టు మనమంతా ఆర్థికంగా ప్రతి ఒక్కరూ కూడా పరిపూర్ణంగా పవర్ఫుల్ గా తయారైనప్పుడు, ఆర్థిక స్వాల స్వావలంబన ప్రతి ఒక్కరికి ఏర్పడినప్పుడు మనమంతా సమూహంగా కూడా పవర్ఫుల్ గా తయారవుతాం. ఎందుకంటే ఒక వార్డు మెంబర్ అయినా, ఒక మేయర్ అయినా, అలాగే ఒక ఎమ్మెల్యే ఎంపీ అయినా కూడా డబ్బు కావాలి. ఆర్థికంగా మనం బలహీనంగా ఉన్నంత వరకు మనల్ని ఇతర కులాలు, ఇతర పార్టీలు మనల్ని ఎగతాళి చేస్తూనే ఉంటాయి. కాబట్టి ఆర్థికంగా మన యొక్క నైపుణ్యం, మన యొక్క టాలెంట్ మేరకి మనమంతా బలపడదాం. బలపడి ఖచ్చితంగా మన యొక్క హక్కు మనం సాధించుకుందాం. తప్పనిసరిగా రాజ్యాధికారంలో బడుగు బలహీన వర్గాలకు కూడా మనం ఆదర్శంగా ఉంటూ సామాజిక న్యాయాన్ని మనం జరుపుతూ ప్రతి ఒక్కరు కూడా సామాజిక ఆర్థిక చైతన్యంతో ఆత్మగౌరవం, ఆత్మాభిమానంతో బతికేలాగా ఈ సమాజాన్ని మనం నిర్మిద్దాం. అందుకే పవన్ కళ్యాణ్ గారు కంకణం కట్టుకున్నారు, అది ఖచ్చితంగా చేసి తీరుతారు మోడీ గారి యొక్క సహకారంతో, ఆశీస్సులతో మీకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై బలిజ, జై పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఎందుకంటే కడప జిల్లాలో క్రీస్తుశేషులు నందమూరి తారక రామారావు గారు ఆ రోజు సామాజిక న్యాయం చేసి బలిజలకు ముగ్గురు ఎమ్మెల్యేలు ఒకరు ఎంపీగా ఉన్న రోజులు సార్ అది. రాను రాను మా ఆర్థిక పరిస్థితి బాగలేకనో కుల సమీకరణల వల్లనో మాకు అన్యాయం జరుగుతూ వస్తూ ఉంది. అయితే మొన్న గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు రాజంపేట టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే అందరూ అంటారు మీరు బలిజలకు ఒక టికెట్ ఇస్తే మీరు ఎందుకు ఓడిపోయినారని. కానీ మా మా పరిస్థితి ఎందుకంటే అన్ని సామాజిక వర్గాలు మా వారిని ఓడించాలని ఓడించారు సార్. ఇది వాస్తవం, మీకు అందరూ కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఈరోజు ఆయన పరిస్థితి ఉండే ఆయన డబ్బులు ఖర్చు పెట్టి నిలబడితే ఆయనకి ఇన్ఛార్జ్ ఇచ్చేదానికి కూడా అందరూ కూడా అడ్డపడతారు సార్, ఇక్కడ కొంతమంది లోకల్ నాయకులు అందరూ కూడా. కాబట్టి ఈ పరిస్థితిలో మేము ఉన్నాం. అదేవిధంగా ఇంతకుముందు కాపు కార్పొరేషన్లో ఎన్నో లోన్లు వచ్చాయి. ఈదర సుబ్బరాయుడు గారు వచ్చారంటే మేము ఎంతో సంతోషపడినాం. రాయలసీమలో వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతానికి నిధులు ఎక్కువ మంజూరు చేసి మా బిడ్డలకు అన్ని విధాలా ఆదుకుంటాడని చెప్పి సుబ్బరాయుడు గారిని ఆదుకోవాలని చెప్పి సుబ్బరాయుడు గారిని మీ అందరి తరఫున నేను వేడుకుంటున్నా. అదేవిధంగా దుర్గేష్ గారు దుర్గేష్ గారు జనసేనలో ఉన్నా ఎంతో ఆప్యాయతగా అందరినీ కూడా ఎవరు పోయినా రాన్నా రా బ్రదర్ అని చెప్పి ఆయన పనిచేసే వ్యక్తి. ఇంకా రామానాయుడు గారి గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీకు తెలియకపోవచ్చు. నేను తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా ఆయనతో పరిచయం ఉంది. కానీ ఆయన క్యాంప్ ఆఫీసుకు పోతే ఎవరు కూడా ఒక గంట ఉంటే నాలుగు టీలు ఇస్తారు. దాంట్లో కులమతాలకు అతీతంగా అందరినీ కూడా ఆదరిస్తాడు. భోజనం తినిందాగా పంపిరు, టిఫిన్ తినిందాగా పంపిరు. అంత గొప్ప వ్యక్తిని చూస్తే నిజంగా శ్రీకృష్ణదేవరాయల తర్వాత అంత గొప్ప వ్యక్తి మన బలిజ కులంలో పుట్టాడని చెప్పి మనమందరం కూడా ఆనందంతో, మేమైతే చాలా ఆనందంతో ఉంటాం. కాబట్టి సార్, మేము చంద్రబాబు నాయుడికి తీసుకుపోయే వాళ్ళు మాకు లేరు. మా ఈ రాయలసీమలో చాలా వెనుకబడిన ప్రాంతం, మాకు నాయకులు ఈ జిల్లాలో మా సామాజిక వర్గానికి విలువే లేకుండా పోయింది. మేము దాదాపు ఇరవై పర్సెంట్ ఓట్లు వేసి వేయించాము. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, పవన్ కళ్యాణ్ గారి ఉప ముఖ్యమంత్రి కావాలని కోరికతో మేము ఓట్లు వేసాం సార్. కాబట్టి మీరు ఆ దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేసే విధంగా, మా క్యాస్ట్కు న్యాయం చేసే విధంగా, మన క్యాస్ట్కు న్యాయం చేసే విధంగా రాయలసీమలో ఇంతవరకు ఒక బలిజ కూడా పదవి రాలేదు సార్. కాబట్టి తెలుగుదేశం పార్టీలో ఉంటూ మేము పవన్ కళ్యాణ్ ఉన్నా మీ తెలుగుదేశం మన తెలుగుదేశం పార్టీకి ఆదరించాము, ఆదరిస్తున్నాం సార్. కడప జిల్లాలో అయితే నైంటీ పర్సెంట్ బలిజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేశారు సార్. కాబట్టి దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేయమని మా పరిస్థితులు మీకు తెలియజేస్తున్నాం సార్. అందుకోసమే నేను ఇంతవరకు రామానాయుడు గారు వచ్చేద్దరు మాట్లాడలేదు సార్. కాబట్టి మీరు తప్పకుండా సార్ దృష్టికి తీసుకొని పోతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం సార్.
పార్థసారథి గారు, బండారు రత్న సభాపతి గారు వాళ్ళ చరిత్ర విన్నాం మేము, మా మాకు తెలిసిన రాజకీయం. తర్వాత మేము వాళ్ళని చూసి వీళ్ళని చూసి నేర్చుకున్నామని చెప్పడానికంటే మాకు మేము నిజంగా ఒక పాలకొండరాయుడు, ఒక పసుపులేటి బ్రహ్మయ్య గారు, ఒక గునిపాటి రామయ్య గారు, వీళ్ళందరికీ సీనియర్గా నడిపించేటువంటి రాజకీయాలు ఒక చెన్నంశెట్టి రామచంద్రయ్య గారు. మేము మాకు రాజకీయాలకు రావాలి, రాజకీయాలు మాట్లాడాలి అనడానికి ఆద్యులు వీళ్ళైతే, ఇంకా మాకు చిరంజీవి గారు మాకు రాజకీయ భిక్ష పెట్టిన వ్యక్తి, మాకు పునర్జన్మనిచ్చిన వ్యక్తి మన మా ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు, సార్ మీ అందరికీ నేను ఒక కోరిక చెప్తున్నా. ఇందాక బాబాయ్ చాలా ఆవేశంగా మాట్లాడాడు, మనం ఎవరిని తిట్టాల్సిన అవసరం లే. అంటే చాలా లౌక్యంగా ఇటువంటి పెద్దల యొక్క సలహాలతో మనం ముందుకెళ్ళాలి. మీకు నేను ఒక నిమిషంలోనే నా సభను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను రాజమండ్రిలో సారూరు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు పోటీ చేశారు ఎంపీకి. ఈడ్చుకొట్టే రాజమండ్రి అంతా సార్ చెప్పాలి, రెండు వందల మంది కంటే ఎక్కువ బ్రాహ్మణులు ఉండరు. ఇట్ట కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి రాష్ట్రం నుంచి ధూపదీప నైవేద్యం చేసే పూజారితో సహా రాజమండ్రికి వచ్చి మా ఉండవల్లి అరుణ్ కుమార్ గెలవాలి అని చెప్పి ఐక్యతగా గెలిపించారు. అంటే అరుణ్ కుమార్ గారు ఏం చెప్తారంటే, వీళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, మళ్ళీ నా దగ్గరకు వచ్చి నాకు నన్ను ఏమన్నా అడుగుతారేమో హెల్ప్, నా జాతి వాళ్ళు వచ్చి నాకు సహకరించినారు అన్నారు. అంటే వాళ్ళు ఎంత యునైట్గా ఆలోచించారో చూడండి. అంటే మన వాడికి ఒక రాజకీయంగా అవకాశం వచ్చింది, మనం అవకాశం చేయాలని. కానీ మనకైతే సార్ హండ్రెడ్ పర్సెంట్ రాజకీయం చైతన్యం లేకనే ఇక్కడ ఇరవై ఎకరాలు ఉన్నటువంటి ఒక రెడ్డి లేదా ఇంకో కమ్మ సామాజిక వర్గం, ఎవరైనా సామాజిక వర్గం అంటే కులం, నేను నేను అట్లా అంటున్నా, వాళ్ళను ఇప్పుడు మనవాడు ఇరవై ముప్పై ఎకరాలు ఉన్న ఆసాము దగ్గరికి వెళ్ళినా ఈసారి ఎన్నికలు వస్తున్నాయి, మీరు సర్పంచ్గా నిలబడాలి అని అడిగామనుకో, అయ్యో నాకెందుకయ్యా, నేను సేద్యం చేసుకునేవాడిని, వ్యవసాయం చేసుకునేవాడిని అంటాడు. అదే అవతల మన ఇరవై ఎకరాల పక్కన అదే సామాజిక వర్గానికి ఒక అర్ధ ఎకరా ఉంటుంది. అయ్యా బాబు నిన్ను నిలబెట్టాలనుకుంటున్నావు అంటే నాకు పోయినసారే టికెట్ రావాల్సింది అని లేచి చొక్కా వేసుకొని వస్తాడు. నేను దీనికి మా వాళ్ళని తప్పుపట్టను, ఎందుకంటే ఆ రాజకీయ చైతన్యం వాళ్ళకుంది. చాలా మంది అంటారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు వచ్చిన వీళ్ళు వాళ్ళు అంటారు. నేను నేను నాకు ఒక సర్వే చేసుకున్నాను సార్, పెద్దలు మీ ముందు పెడుతున్నాను. పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది వరకు ఇప్పటి వరకు అసెంబ్లీ పంతొమ్మిది వందల యాభై ఏడులో పుట్టినప్పటి నుంచి రెండు వేల డెబ్బై నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలిచారు. దీంట్లో పదకొండు వందల నలభై మంది కేవలం కమ్మ కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే ఎన్టీ రామారావుకు ముందు కూడా వాళ్ళు వేరే పార్టీ ప్రభుత్వం ఎవరిదైనా వాళ్ళ స్థానాలను కోల్పోలా, వాళ్ళు నిలబెట్టుకుంటూనే వస్తున్నారు. వాళ్ళు మీరు ఇరవై ఏడు పర్సెంట్, వీళ్ళది ఇరవై నాలుగు పర్సెంట్ వాళ్ళు నిలబడితే వాళ్ళు రెండు ఎంత గెలిస్తే మనం అంత పర్సెంట్ ఉన్నాం. దీనికి ముఖ్యంగా నేను నేను చేసింది ఏంటంటే మన వాళ్ళను రాజకీయంగా ఎదిగితే ఈ కోస్టల్ కారిడార్ పదమూడు జిల్లాల్లో అంతా మనమే ఉన్నాం, మనకు రాజకీయ భవిష్యత్తు ఉండదేమో అని వాళ్ళు ఎత్తులేయడంలో రాజకీయం చేయడంలో తప్పులేదు.
అది తెలుసుకుని ఎత్తుకు పై ఎత్తులు వేస్తే మనం ముందుకెళ్ళాలి. కానీ ఐకమత్యంగా మనం వాళ్ళని తిట్టుకుంటూ ఎన్ని రోజులు బతుకుతాం? ముందు మన దగ్గరే ఉంది, మనం ఐక్యతగా ముందుకెళ్ళాలి. అటువంటి వేదిక లేదు అంటున్నారు. నేను నేను మీకు ఒక మాట చెప్తున్నాను, రాత్రనక పగలనక ఒక మాట ఇస్తే ఈరోజు ఆ గిరిజన బిడ్డల దగ్గరికి వెళ్ళి నేను ఉండాను అని రెండు రోజుల్లో దాదాపు ఎనభై కోట్లు వాళ్ళకు రోడ్లు వేసి ఇప్పుడు ఎన్నికల్లో ఏమీ లేవు. ఇంతకంటే వేదిక, ఇంతకంటే నాయకుడు ఎక్కడున్నాడు సార్? ఒకసారి ఆలోచించండి. రెండోది, మనం ఏదో ఒక పార్టీలో అకామిడేట్ అయింటారు మన పెద్దలు, వాళ్ళకి అవసరం ఉందో లేకో వాడిని మనం తిట్టి తిట్టి పెంచాలనా? ఇప్పుడు అవకాశం వచ్చింది తిట్టి పెంచాలనా? లేదు. నేను దీనికి ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఈరోజు మనం సాధించిన hundred percent twenty one out of twenty వన్లో చాలా మంది వేరే పార్టీలో ఉండి కూడా అభిమానంతో ప్రేమతో మనకు ఓట్లేశారు. ఎందుకంటే వాళ్ళు రాలేని పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళని తిట్టడం ఎందుకు? ఆ ప్రేమ అంటే కొనసాగిస్తే వాళ్ళు వస్తారు మన దగ్గరికి. అలాగే ముఖ్యంగా కడప జిల్లాకు సార్, మీరైతే ఈ ఇటు వెళ్తే పూర్వజ బలిజ అంటారు మన లైబ్రరీలో. పూర్వజ అంటే పూర్వం జన్మించింది ఎప్పుడో, బలిజ బలి చక్రవర్తి భుజం నుంచి జన్మించిన వాళ్ళు అంత బలవంతులు. ఈ రోజుకు గండికోటలో అంటే ఎక్కడైతే బలిజ అంటే వీళ్ళు రక్షకులు సార్, గండికోటలో బలిజ వాళ్ళు ఉన్నారన్నమాట. అంటే ఆ కోటకు చంద్రగిరిలో బలిజ వాళ్ళు ఉన్నారు అంటే అక్కడ రక్షించడానికి పెట్టుకున్నారన్నమాట. ఇంకోటి, ఇప్పుడున్నటువంటి రాజకీయం మనం ఎవరి దగ్గర నేర్చుకోవాల్సిన అవసరంలా. ఎందుకంటే తటాకాలంటే ఏంది, పరిపాలన అంటే ఏంది అని ఏ ప్రతి సామాజిక వర్గానికి నేర్పించినటువంటి దేవుడు కృష్ణదేవరాయలు అక్కడ ఉన్నారు. కాబట్టి మనం ఆయన వారసులం, మనకు ఒకరేంటి రాజకీయం నేర్పించేది. ముఖ్యంగా మా కడప జిల్లాకి సార్, మీకు ఏదైతే ఇప్పుడు బలిజ భవన్లు అడిగామో, ఏదైతే ఈ టూరిజం మీద అంటే మీ మీ యొక్క ఆశీస్సులు ముఖ్యంగా, అంటే ఇక్కడ ఇప్పుడు ఇందాక చెప్పారు రాయలసీమలో వాళ్ళని, తిరుపతికి వెళితే మాకు పరపతే లేదు, ఇప్పుడు మాకుండే పరపతి అన్నీ మాకు ఇప్పుడు ఉండే సారే, అంటే హాస్పిటాలిటీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. అలాంటి ఆర్ఎన్ శ్రీనివాసులు సార్ కానీ ప్రతి ఒక్కరూ కొత్తపల్లి సుబ్బారాయుడు సార్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. మళ్ళీ వన్స్ అగైన్ మాకున్నటువంటి ఇక్కడ సామాజిక వర్గాలు మైదుకూరు, రాజంపేట, బద్వేల్, కోడూరు ప్రతి చోట మీరు ఒక బలిజ భవన్ ఏం చేయండి సార్. ఐకమత్యం, ఐక్యత రెండు ఎకరాలు మీరు గవర్నమెంట్ నుంచి పోరాడిస్తే మేము అదే యూనిటీగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈసారి జరిగే ప్రతి మీటింగు మన బలిజ భవన్లో మీ ఆధ్వర్యంలో జరగాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరి పాదాలకు నమస్కరిస్తూ నేను సదా సర్వదా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను.